Hi, I'm Doctor V Saikanth Kumar, consultant nephrologist from A S Clinics, Kothapet. So వయసుకి కిడ్నీ సమస్యకి మన సంబంధం ఉందా? కిడ్నీ సమస్య అనేది రకరకాలుగా ఉంటుందండి. ఇప్పుడు ఏవైతే ఉంటే గ్లోమెరులర్ డిజీజ్, గ్లోమెరులర్ డిజీజ్ అంటే ఏదైతే కిడ్నీలో పొరలు ఉంటాయో అందులో ప్రాబ్లం ఉండి కిడ్నీస్ మీద ఎఫెక్ట్ పడడం. వాళ్ళలో ఏంటంటే ప్రోటీన్స్ అనేది బాడీలోకి ఎక్కువ పోతుంది, ఫ్యూచర్లో ఏమైనా కిడ్నీ ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటాయి. అది ఏ వయసు నుంచి అయినా స్టార్ట్ చేయొచ్చు. అది ఒక్కోసారి ఏంటంటే లెస్ దెన్ వన్ ఇయర్ కూడా స్టార్ట్ అవుతుంది. ఒక్కోసారి ఏంటంటే ఏజ్ అవుతున్న కొద్దీ వేరే సమస్యలు వస్తాయి గ్లోమెరులర్ డిజీజ్. సో ఒకటే రకమైన గ్లోమెరులర్ డిజీజ్ అనేది ఉండదు. సో వయసుకు తగ్గట్టు వయసు పెరుగుతున్న కొద్దీ లేకపోతే వయసు తక్కువ ఉన్న కొద్దీ కిడ్నీ సమస్యలు రావని ఏం లేదు. ఇంకోసారి ఏంటంటే క్రానిక్ కిడ్నీ డిజీజ్. ఈ క్రానిక్ కిడ్నీ డిజీజ్ అనేది చిన్న వయసులో ఉండొచ్చు, పెద్ద వయసులో ఉండొచ్చు, కానీ కారణాలు వేరే ఉంటాయి. జనరల్గా వే పెద్ద వయసు ఉన్న వాళ్ళకి షుగర్, బీపీ వల్ల ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటాయి. చిన్నపిల్లలకి ఏంటంటే ఏమైనా కంజెనిటల్ అబ్నార్మాలిటీస్ ఉండడం, లేకపోతే న్యూరోజెనిక్ బ్లాడర్ అంటే ఏదైతే బ్లాడర్ సరిగ్గా పనిచేయకపోవడం, వీటి వల్ల ఇన్ఫెక్షన్స్ ఊరికే వచ్చి కిడ్నీ మీద ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉంటాయి. సో వయసు అవుతున్న కొద్దీ లేకపోతే వయసు తక్కువ ఉన్న వయసు ఎక్కువ ఉన్న వాళ్ళకి కిడ్నీ సమస్య రాదు అని అలా ఏమీ లేదు.